Welcome to M E News. నర్సీపట్నం మండలం ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక ఈ రోజు నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండల ఎంపీడీఓ ఆఫీసులో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక నర్సీపట్నం మండల ఎంపీపీ సుర్ల రాజేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించారు. నర్సీపట్నం మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు చేసిన ఉపాధి హామీ పథకం కింద నర్సీపట్నం మండలంలో ఉన్న పన్నెండు గ్రామ పంచాయతీల్లో జరిగిన పనుల గురించి ఆడిట్ చేసిన వివరాలను ప్రజావేదిక ముందు ఉంచారు. ప్రతి పంచాయతీలోని ఉపాధి హామీ పథకంలో లోపాలు గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డుమా పీడీ పూర్ణిమాదేవి మాట్లాడుతూ, గబ్బాడ గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న వ్యక్తి సరిగా హాజరు కాకపోవడం, ఈ రోజు సోషల్ ఆడిట్ కూడా హాజరు కాకపోవడంపై ఆయనపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఎనభై వేల జాబ్ కార్డులు ఉండగా నాలుగు లక్షల నలభై మూడు వేల మందికి డైలీ పనిచేస్తున్నారని, వారందరికీ వంద రోజుల పనిదినాలు కల్పించడం ధ్యేయంగా పనిచేస్తున్నామని అన్నారు. అనకాపల్లి జిల్లాలో తొంభై ఆరు శాతం లక్ష్యం చేరుతుందని అన్నారు. వంద రోజుల పనిదినాలు ముగించిన వారు దాదాపు ఇరవై వేల మంది ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారని ఈ సందర్భంగా అన్నారు. ఉపాధి కూలీలతో కనీస వేతనం మూడు వందలు వచ్చే విధంగా చేస్తున్నామని అన్నారు. ప్రతి రైతు ఫారం ఫౌండ్ నిర్మించుకోవాలని, తద్వారా నీటి నిల్వ చేసుకుని వేసవికాలంలో నీటిని వాడుకోవచ్చని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Ushasri, S R P Nagaraj, A P O Nanibabu, M P M P T C Bolum Ramprasad, Telugu Desam party president Srirangaswamy, ఉపాధి హామీ సిబ్బంది, విఆర్పీలు, సోషల్ ఆడిట్ సిబ్బంది మరియు ఇతరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News. మీ వార్తల ప్రసారం కోసం మరియు మీ ఏరియాలో జరిగే విషయాలు తెలియజేయడం కొరకు ఈ ఛానల్ సంప్రదించండి.
ప్రాజెక్ట్ డైరెక్టర్ డోమా పూర్ణిమాదేవి. ఈరోజు నర్సీపట్నం మండలంకి సంబంధించి సోషల్ ఆడిట్ కి ప్రిసైడింగ్ ఆఫీసర్ గా హాజరవడం జరిగింది. ఆ, సామాజిక తనిఖీ బృందాల వాళ్ళు దాదాపుగా ఒక పది రోజుల పాటు గ్రామాల్లో ఉండి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా చేసినటువంటి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో జరిగిన అన్ని పనుల్ని కూడా తనిఖీ చేసి వాళ్ళు ఆ, పంచాయతీ స్థాయిలోన పూర్తి వివరాలతో సంబంధించినటువంటి నివేదికలు తీసుకుని వచ్చి ఈ రోజున ప్రజావేదికలో తెలియజేయడం జరిగింది. నర్సీపట్నం మండలానికి సంబంధించి అయితే కనుక మేజర్ ఇష్యూస్ ఏం లేవు, చాలా బాగా చేశారు మండలంలోన. అక్కడ అక్కడ మనకి ఎక్కువ లేబర్ రిపోర్ట్ అవుతున్న పంచాయతీల్లో మాత్రం చిన్నది వేలు ముద్రలు లేవు, అలాగా మనకి ఫైండింగ్స్ అనేది వచ్చింది తప్ప మేజర్ ఇష్యూస్ లేవు. ఒక ఆ, గబ్బాడ పంచాయతీ మాత్రము ఫీల్డ్ అసిస్టెంట్ ప్రాపర్ గా మనకి విధులకి హాజరవ్వట్లేదు అని కంప్లైంట్ వచ్చింది. అదే విధంగా మనకి ఆ కంప్లైంట్ రావడమే కాకుండా ఈరోజు సోషల్ ఆడిట్ కూడా హాజరవ్వలేదు కాబట్టి అతని మీద క్రమశిక్షణ చర్యలకి సిఫారసు అయితే చేస్తున్నాము. ఓవరాల్ గా మనకి సోషల్ ఆడిట్ లోన మేజర్ ఇష్యూస్ ఏమీ లేవు, మండలం బాగా పనిచేస్తున్నారు. ఎన్ఆర్ఈజిఎస్ పరంగా చూసుకుంటే మంచి ప్రోగ్రెసివ్ గానే మండలం అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా కంటిన్యూ అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కనుక మనకి ఎన్ఆర్ఈజిఎస్ కి సంబంధించి జిల్లాలో దాదాపు రెండు లక్షల ఎనభై ఒక్క జాబ్ కార్డులు ఉంటే కనుక దీంట్లో దాదాపుగా నాలుగు లక్షల నలభై నలభై మూడు వేల మంది వేజ్ సీకర్స్ ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా వంద రోజుల పని దినాలు కల్పించే లక్ష్యంతో మనము కోటి ఇరవై లక్షల పని దినాలు కల్పించడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం మనము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో. ఈ మార్చితో దాన్ని మనం పూర్తి చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇప్పటికీ మన జిల్లా అనకాపల్లి జిల్లా వచ్చేసరికి తొంభై ఆరు శాతము మనము ఆ లక్ష్యాన్ని చేరుకోగలిగాము. ఇంకొక నలభై నాలుగు శాతం మాత్రమే పెండింగ్ ఉంది. ఆ నాలుగు శాతం కూడా ఒక పదిహేను రోజుల్లో పూర్తి చేసుకొని కోటి ఇరవై లక్షల పని దినాలని మరి సక్సెస్ఫుల్ గా మేము కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా మనకి ప్రతి ఒక్క వేసీకర్కి వంద రోజుల పని దినాలని వినియోగించమని అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం గ్రామాల్లోన. ఖచ్చితంగా వంద రోజులు చేసిన కుటుంబాలు మన జిల్లాలో చూసుకుంటే దాదాపు ఒక ఇరవై ఎనిమిది వేలు వరకు వచ్చున్నారు. సో మిగతాది కూడా అందరినీ కూడా ఆ విధంగా ఉపయోగించుకోమంటున్నాం. అలాగే కనీస వేతనం అనేది మూడు వందల రూపాయలకి తగ్గట్టుగా ఉపాధి కూలీలు పని చేయాలని కూడా అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. ప్రతి పంచాయతీలో ప్రతి శుక్రవారం రోజ్గార్ దివస్ను కండక్ట్ చేసి ఫీల్డ్ అసిస్టెంట్లు ఈ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేసినట్టయితే కనుక వారు కనీసం మూడు వందల రూపాయలు వచ్చేలాగా పని చేసి ఇంటికి వెళ్ళాలనేది మా విజ్ఞప్తి. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా భూమి ఉన్న రైతులు ఫారం పాండ్లు అనేది మాత్రము తప్పనిసరిగా శాంక్షన్ చేయించుకొని ఆ ఫామ్ పాండ్లు తవ్వినట్టయితే కనుక, అంటే నీటి నిల్వ కందకాలు అంటాము, అవి తవ్వుకున్నట్టు కందకాలు కాదండి బొంతలు, ఆ తవ్వుకున్నట్టయితే కనుక మనకి భూగర్భ జలాలు అనేవి వాటర్ కన్జర్వేషన్ వర్క్ లో భాగంగా చేస్తున్నాం కాబట్టి రైతులందరినీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించమని వినియోగించుకోమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Thank you అండి.